ఎన్నికల సందర్భం అంటే ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్నాయి. దాంట్లో భాగంగా Shadnagar Municipality ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవాలనేటటువంటి ఒక లక్ష్యంతో 28 వార్డుల నుంచి కూడా అభ్యర్థులను దరఖాస్తుల కోసం స్వీకరించాలని చెప్పి ఈరోజు నిర్ణయం చేసుకొని రేపటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. పోటీ చేయదలుచుకున్నటువంటి ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రేపటి నుంచి వాళ్ళ యొక్క అప్లికేషన్స్ ఇక్కడ పార్టీ పట్టణ పార్టీ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు రేపటి నుంచి 16వ తేదీ వరకు. ఆ తర్వాత పార్టీ అభ్యర్థులను ఫైనల్ చేసేటప్పుడు ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఆ వార్డులలో ఎవరికైతే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉండేటటువంటిది నిర్ణయం చేసి క్యాండిడేట్లని డిసైడ్ చేస్తుంది. మరి Shadnagar మున్సిపాలిటీలో ఈరోజు భారతీయ జనతా పార్టీ మన పార్లమెంట్ ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చింది నాకు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులతోనే పెద్ద ఎత్తున పట్టణంలో పనులు జరుగుతున్నాయి. రైల్వే పనులు కానీ, రోడ్ల పనులు కానీ, మున్సిపాలిటీలో పనులు కానీ, అమృత్ స్కీమ్ కింద డ్రింకింగ్ వాటర్ స్కీమ్ పనులే కానీ, డ్రైనేజ్ పనులే కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇంకా ఈ పట్టణాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని మున్సిపాలిటీలో ప్రతి ఒక్క వార్డులో గెలిపించండి అని చెప్పి నేను Shadnagar పట్టణ ప్రజలని ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా కోరుతున్నా. ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి రాష్ట్రంలో కూడా పదే పదే ఆ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని అభివృద్ధి కోసం గెలిపిస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంతవరకు ఎప్పుడూ అధికారంలో రానటువంటి భారతీయ జనతా పార్టీని ఈ స్థానిక సంస్థల నుంచే బలోపేతం చేస్తూ వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని తెలంగాణలో అధికారంలోకి తెచ్చే విధంగా, వచ్చే విధంగా కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, డబుల్ ఇంజన్ సర్కార్ మరి ఉండడానికి మీరందరూ కూడా ఎన్నికల్లో సహకరించి Shadnagar పట్టణ ప్రజలందరూ కూడా నన్ను ఆదరించినట్టుగానే, నన్ను గెలిపించినట్లుగానే ఈ మున్సిపాలిటీలో కూడా నిలబడుతున్నటువంటి, పోటీ చేయబోతున్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్లందరినీ కూడా మంచి మెజార్టీతో గెలిపించి Shadnagar Municipality మీద భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరేయాలని చెప్పి వాళ్ళని ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. అదే లక్ష్యంతో కార్యకర్తలందరికీ కూడా ఒక దిశానిర్దేశాన్ని ఈ మున్సిపాలిటీ ఎన్నికలకు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఎట్లా గెలుపు కోసం మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, కేంద్ర ప్రభుత్వ పథకాలపైన ఒక్కొక్కరికి ఇంట్లో ప్రజల్ని కలుసుకుంటూ వాళ్ళని కలిసి ఒక్కొక్కరు వాళ్ళ విశ్వాసాన్ని నింపుతూ చేసిన పనులు చెప్పుకుంటూ భవిష్యత్తులో చేస్తామనేటటువంటి విశ్వాసాన్ని కలిగిస్తూ ఒక్కొక్కరిని ఓటర్ని కలిసి ఆ విశ్వాసాన్ని వాళ్ళలో పెంచాలని, భారతీయ జనతా పార్టీ గెలుపు మరి Shadnagar లో పెద్ద ఎత్తున అభివృద్ధికి, ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధికి మలుపు కావాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కార్యకర్తలందరూ ఏకమై కలిసికట్టుగా అభ్యర్థులు ఎవరు డిసైడ్ చేస్తే పార్టీ గెలిచేటటువంటి అభ్యర్థులని పార్టీ నిర్ణయిస్తుంది. అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకు మరి వారికి అందరూ కూడా కలిసిమెలిసి కలిసికట్టుగా వారి గెలుపు కోసం ఇక్కడ కృషి చేసి అంద బాబన్న గారు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా టీమ్గా ఏర్పడి మొత్తం మున్సిపాలిటీ బాధ్యతలను తీసుకొని ప్రతి వార్డులో కూడా కార్యకర్తలందరూ ఇంటింటికి ప్రజల దగ్గరికి వెళ్ళి మరి ఎన్నికల్లో మరి ఓటర్లందరినీ కలిసి మరి ఓటు కోసం వారిని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి మరి గెలవాల్సిందిగా వాళ్ళకి ఈరోజు సూచించడం జరిగింది. మరి తప్పకుండా భారతీయ జనతా పార్టీ Shadnagar Municipality పైన భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరేస్తున్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ Shadnagar పట్టణ ప్రజలందరినీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి కోరుతున్నా, ఒక అవకాశం మాకు ఇవ్వండి, మున్సిపాలిటీలో గెలిపించండి, మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేయడానికి మాకు అవకాశం కల్పించండి అని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.